ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల చెక్ను ఆర్థిక సహాయం అందించిన ఎమ్మెల్యే ఎంజీఆర్. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఇటీవల ఆపరేషన్ చేయించుకున్న ఏనుగుతల చలపతిరావుకి వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం చేసిన పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు ధన్యవాదాలు తెలిపిన బాధిత కుటుంబం. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం గల పెద్దమల్లిపురం గ్రామానికి చెందిన ఏనుగుతల చలపతిరావు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఇటీవల ఆపరేషన్ చేయించుకున్నారు. వైద్య ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎంఆర్ఎఫ్ దరఖాస్తు చేయించి ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కును అందించారు.
లోషన్ ఉంది, లోషన్ ఉంది, లోషన్.
పాతపట్నం మండలం పెద్దమల్లిపురం గ్రామానికి చెందిన ఏనుగుతల చలపతిరావు గారు ఇటీవల కిడ్నీ వ్యాధితో బాధపడుతూ అత్యవసర శస్త్రచికిత్స చేయించుకున్నారు. తన ఆర్థిక పరిస్థితిని మన శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి వివరించుకోగా ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కొంత ఎనభై రెండు వేల రూపాయల నగదుని ఇప్పించడం జరిగింది. దానికి గాను నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మామిడి గోవిందరావు గారు మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎంతో రుణపడి ఉన్నాము. జై తెలుగుదేశం.